మనము రోజు కొనియాడబడిన స్త్రీల బుక్ చదువుతున్నాం కదా. ఈ బుక్లో నుంచి ఈరోజు మరియ గురించి తెలుసుకుందాం. నిన్న మార్తా గురించి తెలుసుకున్నాము, సుసన్న వాళ్ళ గురించి తెలుసుకున్నాము, మగ్దలేని మరియ గురించి తెలుసుకున్నాము, ఇంకా పిలాతు భార్య గురించి తెలుసుకున్నాము, ప్రొకొల్లా గురించి తెలుసుకున్నాము, జెబెదయి కుమారుల తల్లి గురించి తెలుసుకున్నాము. ఈరోజు మనము ఇదే బుక్లో నుంచి మరియా గురించి తెలుసుకుందాం. మరియా గురించి చదివి వినిపిస్తాను మీకు. ఉత్తమమైన దానిని ఏర్పరచుకున్న మరియా. యేసు ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను. సర్వలోకంలో ఎక్కడ ఈ సువార్త ప్రకటింపబడును అక్కడ ఈమె చేసినదియు జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. మార్కు సువార్త 14వ అధ్యాయం 8వ వచనంలో ఉంటుంది ఈ విధంగా. మరియా మార్తలు సామాన్యమైన కుటుంబమునకు చెందినవారు. గొప్ప ధనవంతులని కానీ ఆస్తిపరులను కానీ బైబిల్లో తెలియపరచలేదు. వారి పనులు వారే చేసుకునే ఒక సామాన్యమైన కుటుంబము. వారి ఇంటిలో వారి సహోదరుడైన లాజరు తప్ప మరెవ్వరును సంపాదించేవారుగా ఉన్నట్లు కనపడలేదు. అయితే వారు ఆసక్తితో ప్రభువుని ఇంట చేర్చుకొని ఆయనను గౌరవించి ప్రేమతో ఉపచర్య చేసిరి. స్త్రీలారా, జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రము ధరించుకొనుటయును వెలుపటి అలంకారం మీకు అలంకారంగా ఉండక సాధువైనట్టు మృదువైనట్టు గుణాలను అక్షయాలంకారం గల మీ హృదయము అంతరంగ స్వభావము మీకు అలంకారంగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగులు విలువగలది అని బైబిల్ తెలియజేస్తున్నది. ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును మాట్లాడుటకు నిదానించిన వాడినే ఉండాలి. మనుషులు ఎట్లా ఉండాలంట? వినడానికి వేగిరపడి అంటే వినడానికి ఆసక్తి కలిగి ఉండాలి, మాట్లాడడానికి కొంచెం నిదానించి ఉండాలి. మనం ఎక్కువగా మాట్లాడితే అక్కడ ఖచ్చితంగా తప్పులు దొర్లి మనమే ఇరకాటంలో పడే అవకాశం ఉంటుందంట. సో బైబిల్ యాకోబు పత్రికలో 1వ అధ్యాయం 19వ వచనంలో ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును మాట్లాడుటకు నిదానించిన వాడినే ఉండవలెనని చెప్తుంది. మరియా దేవుని మాటలను విని తన హృదయంలో భద్రం చేసుకొని దాని ప్రకారం జీవించుటకు ఆసక్తి గల స్త్రీ అయి ఉన్నది. రోగి అయి చనిపోయి 4 దినములు సమాధిలో పెట్టబడిన లాజర్ను ప్రభువు అనేకులు ఆశ్చర్యపడినట్లు తిరిగి లేపెను. కృతజ్ఞతతో నిండిన ఆ కుటుంబము ఆయనకు విందు చేసిరి. మార్త ఉపచారం చేసెను, లాజరు ఆయనతో కూడా భోజనం కూర్చున్న వారితో ఒకడు. అప్పుడు మరియా మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదాలకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. వాళ్ళు యేసు ప్రభువుని విందుకు పిలిచారు. భోజనానికి పిలిచినప్పుడు మరియనేమో ఆమె దగ్గర ఉన్న అత్తరు సీసా, జటామాంసి అత్తరు, అదొక సేరున్నర సీసా, అది తీసుకొని వచ్చి దేవుడు పాదాలకు పూసి తన వెంట్రుకలతో దేవుడు పాదాలను తుడిచిందంట. ఇది ఇప్పుడు స్టార్టింగ్లో ఏమని చెప్పారు? ఇది ఎప్పటికీ కూడా జ్ఞాపకంగా ఉంటుంది. సర్వలోకంలో ఎక్కడ సువార్త ప్రకటించబడినో అక్కడ ఈమె చేసినది ఎప్పటికీ జ్ఞాపకం ఉంటుందని చెప్పారు కదా. ఈ మరియ ఎవరు అని అంటే ఆమెకి దేవుడికి పాదాలకి అత్తరుతో తుడిచిన మరియ గురించి ఇప్పుడు మనం చదువుకుంటుంది అనమాట.
ఆ ఇల్లంతా కూడా అత్తరు వాసనతో నిండిపోయింది. అయితే అది చూసిన శిష్యులు ప్రభువుకు ఆమె చేసిన దానిని బట్టి ఆనందించడానికి బదులు కోపపడి, ఈ నష్టం ఎందుకు, దీనిని గొప్ప వెలకు అమ్మి బీదలకి ఇయ్యవచ్చునే అనిరి. ఆ అత్తరు ఇలాగ నష్టపరచనేలా అని సనుక్కొనిరి. ఎవరు? దేవుడి పక్కన శిష్యులు కూడా వస్తారు కదా, ఆ శిష్యులు ఈ విధంగా అనుకున్నారంట, ఇంత అత్తర్ని ఇంత వెలకల దాన్ని నువ్వు ఎందుకు వేస్ట్ చేశావు అని చెప్పి ఆమె పైన గునుక్కోవడం సనుక్కోవడం చేస్తున్నారంట. ఇది ఎంత భయంకరము! మన కొరకు దేవుడితో కూర్చుండు పరలోక భాగ్యంను విడిచిపెట్టి తన్ను తాను రిక్తునిగా చేసుకున్న ప్రభువు కొరకు వాడిన ఈ అత్తరు ఒక కానుకేనా? సర్వలోక పాప పరిహారం కొరకు ప్రాణాన్ని దారపోసిన ప్రభువుని అభిషేకించుటకు ఈ అత్తరును పారబోయుట నష్టమా అనేసి దేవుడు శిష్యులకేమో అది కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది. కానీ దేవుడికి మాత్రం ఆమె చేసింది ఎప్పటికీ జ్ఞాపకార్థంగా ఉండిపోతుంది, ఆమె మేలైనది ఎంచుకొని చేసిందని దేవుడు ఫీల్ అయ్యాడు. మరియు క్రీస్తు యొక్క గొప్ప ప్రేమను రుచి చూసెను. ఆయన శిలువ యాగమును విశ్వాసంతో గుర్తించెను కనుక తనకున్నదంతా ఆయన పాదముల యొద్ద సమర్పించుకొనెను. ఆ దినములలో వివాహం కాబోవు వారి కొరకు వారి ఇంటి వారు బహు విలువైన ఇట్టి అచ్చటి జటమాంసం కొని ఉంచెదరు. ఆ అత్తరు బహు విలువైనది గాను ఎప్పుడూ అవసరానికి అమ్మినా తగిన ధనాన్ని ఇచ్చేదిగాను ఉండేదంట. అంటే అత్యంత విలువగల అత్తరుగా ఉందంట. ఆ టైంలలో ఎవరైనా పెళ్ళికి ఆ కానుకలు ఇచ్చే దాంట్లో ఈ అత్తర్ని కొనిపెట్టుకునేవారంట, అంటే బహు విలువైన దానిలాగా. ఈనాడు మన భారతదేశంలో అవసరానికి ఉపయోగపడుతుందని బంగారాన్ని కొని ఉంచుకున్నట్లు ఆ దినాల్లో ఇటువంటి అత్తరును కొని ఉంచుకునేవాళ్ళు. ఆ అత్తరు నిల్వ ఉండే కొలది దాని ధర పెరుగును గనుక అనేకులు దాన్ని కొని దాచుకునే వాళ్ళంట. అంటే బంగారం కొని దాచుకుంటే దాని విలువ పెరుగుతుంది ఇన్వెస్ట్మెంట్ కోసం మనం ఎట్లా అనుకుంటున్నామో, అప్పట్లో ఆ అత్తరు కొని దాచుకుంటే అది నిల్వ ఉండే కొద్దీ దాని ధర పెరుగుతూ పోయేదంట. అయితే ప్రభువుని వీటన్నిటికంటే విలువ ఎంచిన మరియ తనకున్న సమస్తాన్ని ఆయన పాదముల యొద్ద అర్పించింది. ఇల్లంతయు అత్తరు వాసనతో నిండెను అని బైబిల్ చెప్పుచున్నది. అంతేకాదు, ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినది ప్రశంసించబడనని ప్రభువు చెప్పినాడు. అయితే శిష్యులు ఇది నష్టమని ఎంచిరి. అది 300 దేనారాల కంటే ఎక్కువ వెలకు అమ్మి బీదలకు ఇయ్యవచ్చునని. ఈనాడు మనుష్యుడెంతగానో నష్టపరుచుకుంటున్నాడు, తనకున్నదంతా వ్యర్థపరుచుకుంటున్నాడు. అయితే దేవుని కొరకు నష్టపోయినది ఎప్పుడూ వృధా కాదు అని గుర్తించలేకపోతున్నాడు. ఒకని బ్రతుకులో ఎన్నో వేల లక్షల రూపాయలు తిండి కొరకు, వస్త్రముల కొరకు, ఈ లోక ఆడంబరాల కొరకు ఖర్చు చేయుచు తృప్తి చెందకనే ఉన్నాడు. అది నష్టమని ఎంచని వాడు దేవునికి ఇచ్చినది నష్టమని ఎంచుకొనుట ఎంత అజ్ఞానము. అంటే మనం ఇప్పుడు మనం తినడానికి, మన బట్టలకి, మన బంగారాలకి, మనము లోక ఆడంబరాలకి కొనుక్కునే ఎంతగానో వెచ్చించి కొంటున్నాం కదా, దానికంటే దేవుడికి చేసినది ఎంత విలువ కలదైనా కూడా అది మంచిదే కదా అని. అనేకులు డబ్బు ఇక్కడ అక్కడ దాచుకొని నష్టపోవచ్చు, ఇక్కడ అక్కడ దాచుకొని నష్టపోవచ్చున్నారు. మరి అనేకులు తమ సొమ్మును వ్యాపారాల్లో పెట్టి చివరికి దివాలా తీస్తున్నారు. జూదము, తాగుడు, వ్యభిచారం వంటి దురలవాట్లకు లోనై ఉన్నందున వ్యయపరుచుకొని వ్యర్థపరుచుకుంటున్నారు.
వ్యర్థమైన వాటిని అనుసరించి జీవితాన్నే వ్యర్థం చేసుకుంటున్నారు. అయితే దేవునికి ఇచ్చినది ఎప్పుడూ దండగ కాదు. అది ధనమైన, దేహమైన, సమయమైన, జీవితమైన. చూసారు ఇక్కడ ధనమైన, దేహమైన, సమయమైన, జీవితమైన, ఈ నాలుగు ఏది దేవుడికి అప్పచెప్పినా కూడా దానికి దీవెనే. అప్పగించినప్పుడు శాశ్వతమైన దీవెన పొందుతావన్న గ్రహింపు మరియు కలిగి ఉండాలి మరియ కలిగి ఉండెను. పౌలు కూడా ఏవేవి నాకు లాభకరంలో వాటిని క్రీస్తు కొరకు నష్టంగా ఎంచుకొని వెనుకనున్న వాటిని మరచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచున్నానని అంటున్నాడు. అయితే ప్రభుతో ఉంటూ ఆయన మాటలు వింటూ ఆయన చేసే ఆశ్చర్యకార్యాలు చూస్తూ అలవాటు పడిపోయిన శిష్యులు ఈ సమయంలో ప్రభువు గొప్పదాన్ని గుర్తించలేకపోయారు. అంతేగాక ఈ ధనం తన కొరకు దొరకలేదని చివరకు ప్రభువును 30 వెండి నాణాలకు అమ్ముకొనెను యూదా. కానీ యూదా చివరికి ఆ నాణేల వలన తృప్తి పొందక వాటిని పారవేసి ఉరిపెట్టుకొని చచ్చెను. అయితే స్తుతి కృతజ్ఞతలతో నిండిన మరియ తన సర్వస్వాన్ని ప్రభు పాదాల యొద్ద సమర్పించి, అయితే స్తుతి కృతజ్ఞతలతో నిండిన మరియ తన సర్వస్వాన్ని ప్రభు పాదాల యొద్ద సమర్పించి ఆయననే ప్రశంసింపబడినది. అందుకే ఈ కొనియాడబడిన బుక్లలో ఉందన్నమాట. ఆమేన్.